ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. డిసెంబరు నెలలో మేషరాశి ఫలితం. ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అన్ని రంగముల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. సమస్యలను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగుతారు. నూతన పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. శారీరక ఆరోగ్య కుంటుపడుతుంది. వ్యవహార జయం కలుగుతుంది. ఆదాయానికి లోటు ఉండదు. ద్వితీయార్థం నుండి ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. సన్నిహితులతో, కుటుంబ సభ్యులతో అకారణంగా విభేదాలు పెంచుకుంటారు. దూర ప్రాంత ప్రయాణాలు, వాహనాలు ఇబ్బందులు కలుగుతాయి. శివారాధన, మన్యసూక్త పారాయణం చేయడం వలన శుభ ఫలితములు పొందుతారు. డిసెంబరు నెలలో వృషభరాశి ఫలితం. ఈ మాసం అనుకూల వాతావరణం ఉంటుంది. ఇష్టకార్యసిద్ధి కలుగుతుంది. ఉన్నవి ధనలాభం సూచనలు. సంతానాభివృద్ధి ఆనందం కలిగిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. సామాజిక సేవా కార్యక్రమాలు ప్రారంభానికి శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాలపై ఇతరులపై ఆధిక్యతను సాధిస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభించి లాభాలను పొందుతారు. ఆరోగ్య విషయాలు సామాన్యంగా ఉంటాయి. విద్యార్థులకు పరీక్షలలో ఉత్తీర్ణత సాధిస్తారు. గృహంలో సంతోష వార్తలు అందుతాయి. చేపట్టిన పనులలో కార్యలాభం కలుగుతుంది. వాహన వ్యాపారస్తులు లాభాలు, కుటుంబ సభ్యులతో దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. కోర్టు వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. దుర్గాదేవి ఖడ్గమాల పూజ చేయడం వలన శుభ ఫలితములు పొందుతారు. డిసెంబరు నెలలో మిధున రాశి ఫలితం. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. నెల ప్రారంభంలో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ఒత్తిడి పెరుగుతుంది. ఆరోగ్య బాధిస్తాయి. ప్రయాణాలలో ఇబ్బందులు ఉంటాయి. అవసరానికి తగ్గట్టుగా ప్రవర్తించడం పోవడం వలన అనుకున్న పనులు పూర్తి చేయలేరు. ఇంటా బయట సమతుల్య వాతావరణం ఉంటుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. దీర్ఘకాలిక సమస్యలను తొలగించుకుని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. విద్యా విషయాలు అనుకూలంగా ఉంటాయి. గృహమున శుభకార్యాలు ప్రస్తావన వస్తుంది. కోర్టు వ్యవహారాలలో లాభం పొందుతారు. నూతన పరిచయాలు కలుగుతాయి. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. ధనధాన్యాలు లాభాలు ఉన్నవి. సంతానం కొరకు చేసిన ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆంజనేయ స్వామికి సింధూరంతో పూజ చేయడం వలన శుభ ఫలితములు పొందుతారు.